ప్రజాస్వామ్యంలో ఓటు మనకు వజ్రాయుధమని, ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు. 14వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓటు హక్కు వినియోగంపై ఆయన ప్రతిజ్ఞ చేయించారు. ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఓటు వేయాలని సూచించారు. అనంతరం నూతనంగా ఓటు పొందిన వారికి ఓటర్ కార్డులను కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై.